హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? katha kamaneeyam ఛానల్కి స్వాగతం. నేను మీ శైలజ. మనం మన ఛానల్లో పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పూజా సుమం చిన్న నవల చదువుకుంటున్నాం కదా. మూడవ భాగంలో ఏం జరిగిందో చూద్దాం. సాయంత్రం సమయంలో తోట పనివాడు పూల మొక్కలకు నీళ్లు తడుపుతుంటే నిశ్శబ్దంగా చూస్తూ ఇంటి ముందు కుర్చీలో కూర్చుని ఉన్నారు నీలకాంత్, అంజన. నీలకాంత్తో సంభాషణ సాగించాలని అంజన తహతహలాడినా నీలకాంత్ సాగనివ్వడం ఆమె కోరికను. చాలా నిర్లిప్తంగా సంభాషణ త్రుంచివేసి నిశ్శబ్దంగా కూర్చోవటమో లేచి వెళ్ళిపోవడమో చేస్తూ ఉంటాడు. క్లబ్బుకు వెళ్ళడానికి మధు పక్క ఇంట్లో నుండి బయటకు వచ్చాడు. ఏమిటి మధ్య క్లబ్బు దర్శనం చేయడం లేదు? అవసరం లేదు అన్నాడు నీలకాంత్. ఓహో, మధు భావగర్భితంగా నవ్వుతూ ఓ కుర్చీలో కూర్చుని ఇల్లాలను తెచ్చుకున్న తొలి రోజులు కదా అన్నాడు. నీలకాంత్ ముఖం పక్కకు తిప్పుకున్నాడు. కిటికీలో నుంచి తొంగి చూస్తున్న కమలప్రియ సన్నగా నవ్వటం కనిపించింది అంజనకు. ఏమిటంత ఇదిగా నిశ్శబ్దాన్ని సేవిస్తున్నారు దంపతులు? చనువుగా పలకరించాడు. ఏముంది, ఏం లేదు, నవ్వటానికి ప్రయత్నించాడు నీలకాంత్. సరిగ్గా వాళ్ళు కూర్చున్న గేటుకు ఎదురుగా రోడ్డు కవతల ఒక చిన్న ఇంటి గుమ్మం కనపడుతుంది. ఆ ఇంట్లో జబ్బు వల్లో మరెందువల్లో బక్క చిక్కిన ఒక స్త్రీని ఒక పురుషుడు నిర్దాక్షిణ్యంగా బాది వెళ్ళిపోతున్న దృశ్యం చూసి, అయ్యో ఎవరు వాళ్ళు, ఎందుకలా కొట్టి వెళ్తున్నాడు అని జాలిగా బాధగా అడిగింది అంజన. ప్రేమ కోసమై వలలో పడిన పాపం పసిది హాస్యంగా నిట్టూర్చి తిరిగి చెప్పసాగాడు మధు. ఎక్కడో బాగా కలిగిన వారి బిడ్డేనట. గుమస్తా అబ్బాయిని ప్రేమించి అతనితో లేచి వచ్చేసి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. అతను స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడేమో గాని ఉద్యోగం సద్యోగం లేదు. వెంట తెచ్చుకున్న నగలు డబ్బు హారతి కర్పూరమైపోయాయి. జీవితాలు గడవడం దుర్భరమవటంతో ఆ ప్రేమ ఘాటు తగ్గి ఈ రూపంగా పరిణమించింది. పుట్టింట్లో పువ్వులా పెరిగానే నిన్ను నమ్ముకు వచ్చిన నాకు ఈ దుస్థితి ఏమిటి అంటూ సాధింపులు దెబ్బలు. మరి ఎవరు రమ్మన్నారు? నీ తల్లిదండ్రుల చేతిలో ఉండి వాళ్ళు తెచ్చిన సాటి అబ్బాయినే చేసుకుని సుఖపడవలసింది అని అతడి రోషపూరితమైన మాటలు. ప్రేమే సర్వస్వమని గోతిలో పడతారే గాని ఆ తరువాత మరికొన్ని జీవితావసరాలు, ఆకర్షణ ఆ ప్రేమను బలిగొంటాయని తెలియదు ఈ ప్రేమ జీవులకు. అందుకే ఇలా అనుభవిస్తారు నీలకాంత్ నెమ్మదిగా అన్నాడు. ఆమె ఆ విధంగా తెగించి వచ్చి ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకోకపోయినా అన్ని విధాలా తగినవాడని తల్లిదండ్రులు తెచ్చి చేసిన సంబంధం వల్ల ఆమె సుఖపడేదా? ఏ ఆర్థిక ఇబ్బందులు లేకపోయినా అందచందాలు కలిగి ఉన్న భర్తను పొందిన స్త్రీ ప్రతి చోటా సుఖపడుతుందంటారా? కురూపిని బికారిని కట్టుకున్న స్త్రీ విధిగా దుఃఖపడుతుందా? ఆ అభిప్రాయం కొన్ని చోట్ల తారుమారవుతుంది సుమా. ఆమె ప్రేమించి స్వతంత్రించి పెళ్లాడినందుకు ఈ ఇబ్బందులు పడుతుందనుకుంటున్నాం.
సంసారం జరగనప్పుడు వాళ్ళు కొట్టుకుని తిట్టుకున్నా మరోసారి వాళ్ళు ప్రేమగా ఉండరని చెప్పడానికి వీల్లేదు. మానవ జీవితంలో సంభవించే కష్టసుఖాలకు ఒకే సిద్ధాంతాన్ని చేయలేము. ఎవరు ఎప్పుడు ఎందువల్ల ఏ సంఘటనకు గురి అవుతారో ఒక నిర్ణయం ప్రకారం చెప్పలేము. పోనీండి, ఆ చర్చలో దిగామంటే ఇంక తేలం. కానీ ఒక్కటి చెప్పగలం, స్త్రీకి అటువంటి స్వాతంత్రం ఉండడం అనర్థదాయకం అని లేచాడు మధు. వస్తాను అంటూ. ప్రేమ మైకంలో పడి ఆ యువతి తెచ్చుకున్న దౌర్భాగ్య జీవితాన్ని తలుచుకుంటుంటే అంజన మేను రోమాంచితం కాసాగింది. భయ విభ్రమాలతో ఒకనాడు తను అదే పని చేయదలిచింది కదూ. ప్రేమ పర్వతంలాగా ఎదుట నిలబడగా వెనుక జీవితంలో ఉండే కష్టనిష్ఠూరాలేవీ తనకు అగుపడలేదు. అదొక ఆవేశం. ప్రేమ కోసం అగ్నిలో దూకమన్నా దూకుతాను అన్నటువంటి ఉన్మత్తావేశం తగ్గాక తెలుస్తుంది తాను పొందిన దుర్గతి. ఒకవేళ కృష్ణను పెళ్ళాడి ఉంటే ఈ యువతికి పట్టిన గతే తనకు పట్టేదనడంలో సందేహం లేదు. తల్లిని పోషించడానికే కటకటలాడేవాడు కృష్ణ. మేడల్లో నివసించి కారుల్లో తిరిగి పువ్వులా శయనించే జీవితం తనది. అతడిని పెళ్ళాడి తాను పొందే దారిద్ర్యం కూడా తమ ప్రేమని ఇలాగే తుడిచిపెట్టేసి బ్రతుకులు దుర్భరం చేసేదేమో అని ఆలోచిస్తుంటే అలాంటి దురవస్థ నుండి బలవంతాన తప్పించిన తల్లిదండ్రులకు మనసారా కృతజ్ఞతలు చెప్పుకుంది అంజన. రేపు 9 ఉదయం టిఫిన్ చేసుకుని ఇక్కడి నుండి బయలుదేరదామనుకుంటున్నాను. ఒకనాటి సాయం సమయంలో తను పేపర్ చూస్తుండగా అక్కడికి వచ్చి కూర్చున్న అంజనతో అన్నాడు నీలకాంత్. కళ్ళు ఒక విధంగా చిట్లించి కణతలు నొక్కుకుంటూ కూర్చుంది అంజన. రాత్రి భోజనాలయ్యాయి. ఏదో పుస్తకం చదువుకుంటూ పడక గదిలో పడుకుని ఉన్నాడు నీలకాంత్. నౌకరు కంగారుగా వచ్చి అమ్మగారికి చలెత్తుకొస్తుంది బాబు, వణికిపోతుంది, చలి జ్వరమేమో అన్నాడు. నీలకాంత్ పుస్తకం పక్క మీద పడవేసి చటుక్కున లేచి అంజన గదిలోకి వెళ్ళాడు. చలితో వణికిపోతూ ఎగిరెగిరి పడుతోంది అంజన, నిండా దుప్పటి బిగించి కూడా. ఏమిటి అంజన, ఇందాక బానే ఉన్నావే? మరింతగా వణికిపోతూ మరో దుప్పటి ఇలా తెచ్చి కప్పండి, చలి చలి అన్నది అంజన. నా పక్క మీద రగ్గు ఇలా తీసుకురా రాఘవ చెప్పాడు నీలకాంత్. నీలకాంత్ గదిలో నుండి రగ్గు తీసుకువచ్చి అతనికి అందివ్వబోయాడు రాఘవులు. నువ్వే ఇలా కప్పు. నేనా బాబు, నేనా, మీరు కప్పండి సంకోచించాడు రాఘవులు. అంజన పాదాల నుండి మెడ వరకు రగ్గు కప్పాడు నీలకాంత్. అంజనకు ఇంకాస్త ఎక్కువే అయింది చలి. ఇదేదో వాతం వచ్చిన దానిలా పక్క మీద ఎగిరెగిరి పడుతుంది. కిటికీలన్నీ మూయించి ఒక తలుపు రెక్క మాత్రం తెరిపించాడు నీలకాంత్. అది ఒంట్లో పుడుతున్న చలి, పైన ఎన్ని కప్పితే ఏం లాభం బాబు, కొంచెం ఆ పక్కలు ఇలా అదిమి పట్టి కూర్చోండి సలహా ఇచ్చాడు రాఘవులు. అవా నేనా, అబ్బే సణుక్కున్నాడు నీలకాంత్. ఎటూ తోచింది కాదు. గబగబా టెలిఫోన్ ఉన్న గదిలోకి వెళ్ళి డాక్టర్కు ఫోన్ చేసి వచ్చాడు. అంజన అలాగే చలితో వణికిపోతూ ఉంది.
ఆ పక్కలిలా అదిమి పట్టి దగ్గరగా కూర్చోండి బాబు. ఇక తప్పేలా లేదు నీలకాంత్కు. ఆమె పక్క మీద కూర్చున్నాడే కానీ నాగసర్పంపై కూర్చున్నంత జంకుగా ఉంది అతనికి. ఇక ఆమె మీద చేతులు వేయాలంటే అంజనకేమో గాని అతని ఒంట్లోనే వణుకెత్తుకొస్తుంది. ఎందుకంత కంగారు పడతారు బాబు? అదేదో చలి జ్వరమే అయి ఉంటుంది. డాక్టర్ వచ్చి చూస్తాడు కదా, రాఘవులు ధైర్యం చెప్పాడు. డాక్టర్ వచ్చాడు. ఏమిటి మీ మిసెస్కు? రెండు రగ్గులు కప్పినా చలి చలి అని వణికిపోతుంది డాక్టర్, చూడండి. కప్పిన రెండు రగ్గులు తొలగించి అంజన చేయి పట్టి చూశాడు డాక్టర్. చెమట పట్టి ఒళ్ళంతా చల్లగా ఉంది. చెమటలు కూడా పోస్తున్నాయే. డాక్టర్ నుదురు చిట్లించాడు. బ్యాగులో నుండి ఏదో ఇంజక్షన్ తీసి ఇచ్చాడు. సరే, నేను తిరిగి ఉదయం వచ్చి చూస్తాను అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి ఎప్పుడో మెలకువ వచ్చి చూసిన అంజనకు ఆ గదిలోనే కిటికీ చెంత ఈజీ చైర్లో పడుకున్న భర్త కనిపించాడు. ఎదమీద పుస్తకం పెట్టుకుని దానిమీద ఓ చెయ్యి వేసి మరో చెయ్యి తల మీద పెట్టుకుని విశాల పాలభాగంపై చెదిరిన ఉంగరాల జుట్టు, గాఢ నిద్రలో వాలిపోయిన కనులు, ట్యూబ్లైట్ కాంతిలో రెట్టింపు అందంతో అగుపడుతున్న పసిమి ఛాయమేను. ముఖం కొంచెం పక్కకు పెట్టి పడుకున్న నీలకాంత్ను చూస్తుంటే అంజన మనసు జాలితోనూ మోహంతోనూ నిండిపోయింది. తన పక్క మీద తలగడా తీసుకువచ్చి నెమ్మదిగా అతడి తల క్రింద పెట్టింది. అతడికి నిద్రాభంగం కలగకుండా మెల్లిగా పుస్తకం మీద నుండి చేయి తొలగించి ఎద మీద నుండి పుస్తకం తీసింది. బ్రహ్మచర్యం కొట్టొచ్చినట్లు కనిపించాయి పుస్తకం మీద అక్షరాలు. వారం 10 రోజుల క్రిందటే చూసింది అతని చేతిలో. రాజయోగం, ఏవేవో వేదాంత గ్రంథాలు అతని గదిలో టేబుల్ మీద కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. తెల్లవారుజామునే లేచి శుచిగా స్నానం చేసి పూజ గది అవి ఏర్పాటు చేసుకున్న గదిలోకి వెళ్ళిపోయి లోపల తలుపులు బిగించుకుంటాడు. తిరిగి 8ంటికి అతడి ఇవతలికి రావడం, లోపల అతడు ఏం సాధనలు చేసేది, ఏం పూజలు చేసేది తెలియదు. పూర్వజన్మ సంస్కారం వల్ల అబ్బిన వేదాంతం అనాసక్తి కుతూహలాలతో అలవరుచుకున్నదే వేదాంతం మనిషికి సుఖమివ్వవచ్చును కానీ దుఃఖాల నుండి ఆవేదనల నుండి తప్పించుకోవడానికి వేదాంతాన్ని శరణు కోరితే అది పర్వతమంత భారమై మనిషిని పాతాళానికి అణగదొక్కుతుంది. తానొకనాడు అజ్ఞాన ఆవేశాలతో చేసిన పనికి అతడు పొందుతున్న శిక్షకు అంజన హృదయం ఆర్ద్రమైంది. కళ్ళ నుండి అశ్రువులు జలజల రాలుతుండగా పుస్తకాన్ని అలాగే పట్టుకుని భర్త పాదాలకడ నిశ్శబ్దంగా కూర్చుంది చాలాసేపు అంజన. ఆ వ్యక్తి ఎంత ఉన్నతంగానూ ఆ పాదాలు ఎంతో పవిత్రంగానూ కనిపించాయి. భక్తితో భర్త పాదాలను కన్నులకద్దుకుంది అంజన. ఎన్ని నాటకాలు ఆడవలసి వచ్చినా, ఎవరికి ఎటువంటి ద్రోహం చేయవలసి వచ్చినా ఈ పవిత్ర విమల హృదయుని పవిత్ర పాదాల సన్నిధిలో స్వర్గాన్ని వదులుకోదు తను.
సూర్యోదయమైంది. తూర్పు దిక్కునున్న కిటికీ నుండి సూర్యకిరణాలు గదిలోపలికి వచ్చి తట్టి లేపాయి నీలకాంత్ని. కళ్ళు రెపరెపలాడించి నిద్రమత్తును విదిలించుకొని లేవబోయాడు. పాదాల మీద బరువుగా త్రోచి కిందికి చూసి ఉలిక్కిపడ్డాడు. తన పాదాల మీద చెంపపెట్టి పడుకున్నది అంజన. అంజనా! విస్మయంగా కలవరంగానూ పిలిచాడు నీలకాంత్. ఆ మేలుకొని తడబాటుతో లేచి నిల్చుంది అంజన. స్నానం టిఫిన్ ముగించి గ్యారేజీ నుండి కారు బయటకు తీయమని డ్రైవరుకు చెప్పి అంజన గదిలోకి వచ్చిన నీలకాంత్, నేను వెడుతున్నాను అంజనా. ఎక్కడికి? ఎక్కడికేమిటి? కృష్ణాపూర్కు. నన్ను విడిచిపెట్టి మీరిప్పుడు ఎక్కడికి వెళ్ళవద్దు. వెళ్ళకపోతే ఎలా అంజనా? మళ్ళీ కృష్ణను చిక్కించుకోవడం ఎలా? అతడు చిక్కకపోతే పెద్ద కొంపేం మునిగేది లేదు. అలా అంటే ఎలా చెప్పు? ఈ క్షణిక ఆగ్రహం అనర్థదాయకమని చెప్పాను కదా. నువ్వేమన్నా అతడు లేకపోతే నువ్వు జీవించలేవని తెలుసు నాకు. మీకెలా తెలుసు? అతడి కోసం నేనేం పడి చావటం లేదు. దబాయించకు మరి. ఒకనాడు నీ నోటి వెంటే విన్నానా మాట. ఏమైనా మీరు వెళ్ళొద్దు. నాకెలాగో అవుతుంది. నేను వెళ్ళక తప్పదు. రాత్రికి తిరిగి వస్తాగా. ఈలోగా డాక్టర్ వచ్చి చూస్తాడు. ఇప్పుడే ఫోన్ కూడా చేశాను ఆయనకు. మీరు వెళ్ళడానికి వీల్లేదు. నేను ఒట్టేస్తున్నాను. నీలకాంత్ మంచం దగ్గర స్టూలు మీద కూర్చున్నాడు ఉస్సూరంటూ. అబ్బా, ఎలా చెప్పను అంజనా, ఇలా పట్టుబట్టి కూర్చుంటే వెళ్ళకపోతే పని చెడిపోతుంది అన్నాడు కొద్దిగా విసుక్కుంటూ. ఒంట్లో ఎలా ఉంటోంది? చాలా బాధగా ఉందా? అడిగాడు లాలనగా. కడుపులో ఏమిటో గుబులుగా ఉంది. మీరు నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళొద్దు ఇవాళ. నా దగ్గరే కూర్చోవాలి అన్నది గోముగా హఠంగా. అలాగే కూర్చుంటాలే, మరిక నిశ్చింతగా ప్రశాంతంగా పడుకో అన్నాడే కానీ ఈరోజు కృష్ణను కలుసుకునే అవకాశం పోగొట్టుకుంటే తిరిగి అతడిని పట్టుకోవడం అసంభవమవుతుందని భయపడ్డాడు. అంజన నా దగ్గర నుండి ఒకనాడు వెళ్ళిపోవలసిందే. ఎన్నాళ్ళని దగ్గరుంచుకోను? ఉంచుకున్న కొద్దీ ఈ అనుబంధం దృఢమై ఛేదింపరానిదై మరిక ఉపయోగముండదు. 10లోగా డాక్టర్ వచ్చాడు. మీరు మరొకసారి సాయంత్రం రావాలి డాక్టర్ అన్నాడు నీలకాంత్. అలాగే, కానీ పెద్ద భయపడేదేమీ లేదు మిస్టర్ నీలకాంత్. సుస్థి రాత్రికల్లా తగ్గిపోతుంది అన్నాడు ఆయన. డాక్టర్ వంక గుర్రుమని చూసింది అంజన. డాక్టర్ అటు వెళ్ళిపోతూనే నీలకాంత్ చెల్లెలు సుధ భర్తతో దిగింది. పుట్టింటికి వెడుతూ 2 రోజులు అన్నావదినల దగ్గర ఉండి వెళదామని వచ్చిందామె. భోజనాలయ్యాక అంజన గదిలోకి వచ్చాడు నీలకాంత్. సుధ ఉంటుందిగా అంజన, నే వెళ్ళిరానా? ఎలాంటి పరిస్థితిలోనైనా రాత్రికి తిరిగి వచ్చేస్తాను అన్నాడు ప్రాధేయపడుతున్నట్లు. మాట్లాడలేదు అంజన. సుధ దగ్గరే ఉండటం వల్ల అతడిని ఏ విధంగానూ అడ్డు పెట్టలేకపోయింది. మీ ఇష్టం అని మాత్రం అంది, కొంచెం కోపం కొంచెం గాంభీర్యం మేళవించిన స్వరంతో. అదృష్టం బాగుండి పరిస్థితులు అనుకూలిస్తే నీ కృష్ణను వెంటబెట్టుకునే వస్తాను సుమా అని చెప్పి వెళ్ళిపోయాడు నీలకాంత్. వెంటబెట్టుకురావు, కృష్ణ సమాచారము మా నాన్న చెవిలో వేసినప్పుడే అతడి ప్రాణాలు మా నాన్న చేతిలోకి వచ్చాయి. ఆయన గుప్పెట నుండి తప్పించుకుని బతికి బయటపడితే కదా నువ్వు వెంట పెట్టుకొచ్చేది. వెళ్ళు వెళ్ళు కసిగా అనుకుంది అంజన. ఆ పిరికి పంద తిరిగి నా దగ్గరకు వచ్చినా నా గడపలో అడుగు పెట్టనిస్తానా అనుకుంది. మధ్యాహ్నం 3 గంటలకు కృష్ణాపూర్లోని మోహన్ ఇల్లు చేరుకున్నాడు నీలకాంత్. వెళుతూనే ఆలస్యం చేయకుండా మోహన్ నౌకర్ను పరబ్రహ్మం ఇంటికి పంపాడు, కృష్ణ వచ్చాడేమో చూసిరమ్మని. నౌకరు వెళ్ళి వచ్చాడండి, కృష్ణ పరబ్రహ్మం గారు ఉన్నారు, సాక్షుల్ని కూర్చోబెట్టుకుని అని చెప్పాడు. నువ్వు కాస్త వెళ్ళి అక్కడే ఉండు, అతడి పని అయిపోయి బయటకు వస్తూనే మీ స్నేహితుడు పిలుస్తున్నాడు రమ్మని చెప్పి ఇక్కడకు తీసుకురా అని చెప్పి తిరిగి పంపాడు అతడిని నీలకాంత్. 2 గంటల తర్వాత ముఖం చిన్నబుచ్చుకొని వచ్చాడు నౌకరు. ఆయన బయటకు వస్తూనే దగ్గరకు వెళ్ళి మీరు చెప్పినట్టు చెప్పి వెంటబెట్టుకు వద్దామని పక్కింటి ముందు కూర్చున్నానండి. ఎంతకీ రాకపోతే ఇంట్లోకి వెళ్ళి చూశాను, అప్పటికే ఆయన వెళ్ళిపోయాడు. పరబ్రహ్మం గారిని అడిగితే పావుగంట అయింది అతను వెళ్ళిపోయి. జగన్నాథరావు గారికేమో అతడు కొంత బాకీ ఉన్నాడట, వాళ్ళింటి వాళ్ళ కళ్ళల్లో పడితే డబ్బు వసూలు చేయటానికి పట్టుకుంటారు నన్ను అని చెప్పి పెరటి గుమ్మం నుండి వెళ్ళిపోయాడు అని చెప్పారండి. అయినా అలా దొంగ ముఖం పెట్టేది నాకేం తెలుసండి, లేకుంటే ఎదురుగ్గా ఉండి పట్టుకొచ్చేవాడిని. హరే భగవాన్, ఇప్పుడెలా పట్టుకోవటం అంతులేని విచారంలో మునిగిపోయాడు నీలకాంత్. అతడు ఎక్కడికి వెళుతున్నాడనైనా కనుక్కున్నావా? అడిగానండి. ఒక స్నేహితుడిని కలుసుకొని రాత్రి బండికి వెళుతున్నానని చెప్పాడట. వాడినే కృష్ణ రూపురేఖలు, అతడు వేసుకున్న దుస్తులు అడిగి తెలుసుకుని కారు తీసుకుని బయలుదేరాడు నీలకాంత్. తిరిగిన రోడ్లే తిరుగుతూ తనకు కావలసిన ముఖం కోసం ఆశగా వెదకసాగాడు. రాత్రి అయింది. ఇక మిగిలిన ఆశ స్టేషన్లో కనపడతాడేమోనని. రాత్రి 11 గంటలకు ఉంది బండి. హోటల్లో భోంచేసి 9 తరువాత తిరిగి బయలుదేరాడు స్టేషన్ వైపు. ఊరికి 2 మైళ్ళ దూరంలో ఉంది స్టేషన్. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. రోడ్డుకి ఇరుప్రక్కలా చెట్టు పుట్టలతో అడవిలా ఉంది. రోడ్డు మీద ఎలక్ట్రిక్ దీపాలున్నా అట్టే వెలుతుర్లేదు. కారు మెల్లగా నడుపుతున్నాడు. రోడ్డుకు ఓ పక్కగా ఓ చెట్టు గుబురు చాటున 3 నీడలు అగుపడ్డాయి. హఠాత్తుగా చూస్తే దెబ్బలాడుకుంటున్నట్లే కనిపిస్తుంది. కారు ఆపి కొద్ది క్షణాలు నిశ్శబ్దంగా పరికించాడు. తనది భ్రమేమీ కాదు. చెట్ల నీడలో ఎవరో కూనీ చేస్తున్నారు. ముందు వెనుకలు ఆలోచించకుండా ఆవేశంగా కారు నుండి దిగి ఉరికాడు అక్కడికి. ఓ వ్యక్తిని కింద పడేసి ఒకడు గుండెల మీద కూర్చున్నాడు. మరొకడు పెద్ద గుండు ఎత్తి నేల మీద పడి ఉన్న వ్యక్తి కేసి వస్తున్నాడు. రెప్పపాటులో ఆ వ్యక్తి వక్షం మీద ఎగిరి తన్నాడు నీలకాంత్. అతడు అతడి చేతుల్లోని గుండు అంత దూరంలో వెళ్ళి పడ్డాయి. ఈ హఠాత్ సంఘటనకు హడలిపోయి కింద పడి ఉన్న అతడి మీద కూర్చున్నవాడు అతడిని వదిలి పరుగులంకించుకున్నాడు. నీలకాంత్ తన్నులు తిన్నవాడు కూడా ముందు వాడిని అనుసరించాడు. కింద పడి ఉన్నవాడు ఒళ్ళు దులుపుకొని లేచాడు. ఆ కిరాతకుడి చేతిలో నా ప్రాణాలు ఈ పాటికి పరలోక పయనం కట్టేవి. సమయానికి దేవుడులా వచ్చి అడ్డుపడ్డారు. అతడిని చెయ్యి పట్టి కారు లైట్ల వెలుతురులోకి తీసుకువచ్చాడు నీలకాంత్. పాపం ఒళ్ళంతా గాయాలై రక్తం కారుతున్నాయి. ఎలా జరిగింది ఇది? స్టేషన్కు వెడుతున్నాను. ఆ ఇద్దరు దుర్మార్గులు వచ్చి చెట్ల చాటుకు ఈడ్చుకుపోయి నన్ను హత్య చేయడానికి పూనుకున్నారు. త్రాగుడు మత్తులో ఆ వెధవులు కూసిన దాన్ని బట్టి తెలిసింది జగన్నాథరావు గారు పంపగా వచ్చిన వాళ్ళని. వాడి భయానికి వాడి బిడ్డ మీద కూడా ఆశ వదులుకొని దూరదేశాలకు పారిపోయాను. అయినా పాములా పగబట్టాడు. నా అంతం చూడందే వాడికి నిద్ర పట్టనట్టుంది. దుర్మార్గుడు. పళ్ళు కొరికాడు అతను. వెదకపోయిన తీగ కాలికి తగిలిందన్న ఆనందంతో మీ పేరు కృష్ణ కదూ అన్నాడు నీలకాంత్ ఉత్సాహంగా. అరే, మీకెలా తెలుసు? ఆశ్చర్యం పట్టలేకపోయాడు అతను. మీరు నాకు తెలుసు. నేను వస్తున్నది మిమ్మల్ని వెతుకుదామనే. డోరు మీద చెయ్యి వేసి ఎక్కండి, హాస్పిటల్కు వెళ్ళి గాయాలకు మందు వేయించుకుందురు అన్నాడు. ఏమిటి, నా కోసమా? నేను మీకెలా తెలుసు? అంజన వల్ల మీరు నాకు తెలుసు అన్నాడు గంభీరంగా. ఉలిక్కిపడ్డాడు అతను. మీరు అంజన భర్త? అవును. కంగారు దేనికి? కారులో ఎక్కబోయిన వాడు చటుక్కున వెనుదిరిగి చెట్టు పుట్టల్లోకి పరుగు లంకించుకున్నాడు కృష్ణ. నీలకాంత్ సీటు నుండి గబాల్న దూకి అతని వెనకపడ్డాడు. మిస్టర్, ఇది విను, నేను నీకు మిత్రుణ్ణే కానీ శత్రువును కాదు. మోసం, అంతా మోసం అంటూ ఆగలేదతను. చీకటిలో తొందరలో అడుగులు వేయటం వల్ల ఓ రేగు కంపలో పడ్డాడు నీలకాంత్. కృష్ణ తప్పించుకు వెళ్ళిపోయాడు. ఉసూరంటూ తిరిగి వచ్చి కారులో కూలబడ్డాడు నీలకాంత్. అంజన ఎదుటికి ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి? నన్ను గురించి ఏమనుకుంటుంది? భగవాన్, నాకు విముక్తి ఏది? ఎంతగానో మదనపడ్డాడు అతను. 12 గంటల వేళ ఇంటికి వచ్చిన నీలకాంత్ నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళిపోయిన సంగతి నౌకరు వల్ల తెలుసుకున్న అంజనకు పర్వతమేదో ఎదమీద నుంచి తొలగిపోయినట్లు తేలికపడింది. నీలకాంత్ కృష్ణను వెంటబెట్టుకు వస్తాడేమో, ఆ పిరికివాడి ముఖాన్ని చూడటం కన్నా గొంతు పిసుక్కొని చావడం మేలనుకుంది. దురదృష్టవశాత్తు అతడొచ్చినా అతడిని ఏ విధంగా అవమానించి పంపాలా అని ఆలోచిస్తూ ఉండిపోయిందామె. నీలకాంత్ ఒంటరిగా రావటం ఆమె ఆలోచనలకు పులుస్టాప్ పెట్టబడింది. వెళ్ళిన పని ఏమైందో తెలుసుకోవాలన్న కుతూహలం అంజనకు లేకపోయినా మర్నాడు ఉదయం జరిగిన సంగతి యావత్తూ వివరంగా తెలిపాడు నీలకాంత్. చిక్కిన అవకాశం జార విడుచుకు వచ్చానన్న విచారం వ్యక్తపరుస్తూ అంజన కొంచెం కటువుగా, అసలు మిమ్మల్ని ఎవరు వెళ్ళమన్నారు? వద్దనే కదా చెప్పాను అంది. ఆమె ఏదో మనసులో పెట్టుకుని నిష్ఠూరమాడుతున్నట్లు తోచింది నీలకాంత్కు. నన్ను అపార్థం చేసుకోకు అంజనా, నేను ఈ విషయంలో నిష్కల్మషంగా ప్రయత్నిస్తున్నాను. దైవమే నీ అదృష్టాన్ని చెరుపుతుంటే ఇంక నన్నేం చెయ్యమంటావు అనేసి గబగబా వెళ్ళిపోయాడు అక్కడి నుండి. చెల్లాయ్ సుధా, కాస్త సూది పట్టుకుని ఇలా రామ్మా, గదిలో నుండి కేకేశాడు నీలకాంత్. ఏవైనా ఊడిన గుండీలు బొత్తాలు కుట్టాలేమోనని ఒకేసారి సూదిలో దారం ఎక్కించుకొని వచ్చింది సుధ.
ఏం చెయ్యాలన్నయ్యా అంటూ. నీలకాంత్ కుడి చెయ్యి చాచి బొటనవేలు చివరిలో ముళ్ళు గుచ్చుకుందమ్మా, నొప్పి చెయ్యకుండా తీయి అన్నాడు. అరే ముళ్ళు ఎలా గుచ్చుకుందన్నయ్యా ఆశ్చర్యపోయింది సుధ. చటుక్కున ఓ అబద్ధం చెప్పేశాడు నీలకాంత్. గులాబీ కొమ్మ ఒకటి ఎండిపోతే విరిచేయబోయాను, పొరపాటున ముళ్ళు గుచ్చుకుంది. అన్నగారి చెయ్యందుకొని సూది మొనతో ముళ్ళున్న చోట కెలకబోయింది సుధ. అబ్బా మెల్లిగా, నొప్పి పుడుతుంది. అంజన గది గుమ్మంలోకి వచ్చి నిలబడి చూసి, రావదినా అన్నయ్యకు ముళ్ళు గుచ్చుకుంది, నేనెంత మెల్లిగా తీసినా అబ్బా అంటున్నాడు. నువ్వు తీద్దుగానిరా, ఎంత సుతారంగా తీస్తావో, పొరపాటున సూది లోపలికి గుచ్చినా పెళ్ళామే కనుక నొప్పి వేయదనుకుంటా అంది సుధ నవ్వుతూ. అంజన సుధ దగ్గరకొచ్చి సూది అందుకోబోతుంటే చటుక్కున నీలకాంత్ అందుకొని లేస్తూ, ఎందుకులే నేనే మెల్లిగా తీసుకుంటాను అని వెళ్ళిపోయాడు. అంజన ముఖం ముడుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయి తను వచ్చి అన్నగారి దగ్గర ఉన్నానని వచ్చి తీసుకుపొమ్మని. ఆయన రావడానికి వారం రోజులు ఆలస్యమైంది. సుధ ఇక్కడ ఉండటం అంజనకు ఉత్సాహకారణమైన నీలకాంత్కు ఇరకాటంగా ఉంది. అన్నా వదినల్ని వేళాకాళం చేస్తూ పరిహాసాలాడుతూ ఉండనిదే క్షణం తోచదు సుధకు. ఏమైనా సుధ పసిగట్టేసింది అన్నా వదినల మధ్య అన్యోన్యత లోపించిందని. అనురాగ దాంపత్యంలోని మాధుర్యాన్ని సంపూర్తిగా పొందిన సుధ అన్న సంసారము ఇలా రసహీనం కావడం చూసి బాధపడింది. తన భర్త ఆఫీసు వేళల్లో గ్రామాంతరం వెళితే తప్ప ఒక్క క్షణం విడిచి ఉండడు తనను. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ కబుర్లు చెబుతూ కొంగు పట్టుకు తిరుగుతాడు. ఈ నూతన దంపతులు దూర దూరంగా ఉండటం, మాట్లాడే రెండు మాటలు పొడి పొడిగా మాట్లాడడం చూసి ముక్కున వేలించుకుంది సుధ. ఒకరోజు ఈ మాటే అంటే అందరికీ నీకున్న అదృష్టమే ఉంటుందా సుధా అంది అంజన, కళ్ళ నిండా అశ్రువులు నింపుకొని ఎదలోని వేదనా జ్వాలకేమో అన్నట్లు అదరాలు కంపిస్తుండగా. ఈ మాట వింటూనే సుధ పెదవి కొరుక్కుని ఏదో గత విషయం స్ఫురణకు వచ్చినట్లు, చిచ్చి అన్నయ్య ఎలాంటి వాడనుకోలేదు, ఆవిడ్ని ఇంకా మరిచిపోలేదన్నమాట. ఆమెను మనసులో నుండి తొలగించి భార్యను అనురాగంతో ఏలుకోనివాడు అమ్మా నాన్న మాటకు కట్టుబడి ఉంటానని చెప్పి మరో పిల్ల గొంతు కోశాడెందుకు? గుండెలు టకటకా కొట్టుకున్నాయి అంజనకు. నువ్వన్నది ఏమిటి సుధా? అన్నయ్య ఎవరిని ప్రేమించాడు? ఒక్క క్షణం సంకోచించి అన్నది సుధ. నేను చెప్పే విషయం మీ మధ్య ఇంకా దూరాన్ని పెంచుతుందేమో, అలా కానివ్వనని మాటివ్వు వదినా. అన్ని విషయాలు నీకు తెలిసి ఉంటే అన్నయ్య మనసు నీ వైపు మరల్చుకోవడానికి వీలుంటుందని ఆశిస్తూ చెప్పకూడనిదే అయినా బయట పెడుతున్నాను. అలాగే చెప్పు. అన్నయ్య లా చదివేటప్పుడు పవన అనే అమ్మాయి ఇతని క్లాస్మేట్. ఇద్దరూ ప్రేమించుకున్నారు. కులాంతర వివాహం అవుతుందని అమ్మా నాన్న ఇష్టపడరని ఆమెను వదులుకున్నాడు. అలాగా, ఆమె ఎక్కడుంటుంది? ఇక్కడే ఉంటుంది. అయితే ఆమె ఎప్పుడు రాలేదా ఇక్కడికి? రాలేదు. చెబుతున్నాను విను వదిన. స్త్రీ యుక్తికి లొంగిపోని పురుషుడుండడు. ముఖ్యంగా సౌందర్యవతి అయిన స్త్రీ ఆకర్షణ నుండి తప్పించుకోగలవాడు అరుదు. నీ దగ్గర ఇంత అందం పెట్టుకుని నువ్వు ఈ వియోగం అనుభవించటం ఏమిటి వదిన? అతడు కొంచెం నీ వాడయ్యే వరకు వేషం కట్టరాదు అని నవ్వింది సుధ. అతడు అలాంటి వాడని నువ్వు పెట్టుకుపోతే మీ కాపురం అతుకుపడేదెలా? అతడు నీ వశమయ్యే వరకు నీ స్వాభిమానం కొంచెం పక్కకు పెట్టు. తమిద్దరి అన్యోన్యత లోపించడానికి సుధ ఊహకు తానున్న పరిస్థితి వేరు. తను చేజేతులా చేసుకున్నది సుధ సలహా వల్ల ఎలా సరిదిద్దబడుతుంది? అతడు ఇంకా పవనను ప్రేమిస్తూనే ఉండవచ్చు. అపారమైన అతడి నిర్మల ప్రేమను పొందడానికి సర్వాధికారం కలిగి ఉండి మూర్ఖంగా చెయ్యి జార విడుచుకున్న తనకంటే ఆమె అదృష్టవంతురాలు. ఏనాటికైనా తన జీవితంలో ఈ దౌర్భాగ్యపు ఛాయలు తొలగిపోయి అదృష్టపు రేఖలు ప్రసరించగలవా? మిగతా కథ రేపటి భాగంలో చూద్దామండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. ఈ నవల మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ మరింత మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thank you. ఉంటానండి.